హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Srinivasacharya property. ఈరోజు మీ ముందుకు 14 ఎకరాల 5 గుంటల వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. ఇది హైదరాబాద్ నుండి కేవలం 47 కిలోమీటర్ల దూరంలో, కాబోయే త్రిబుల్ ఆర్కి 6 కిలోమీటర్ల దూరంలో, village to village BT road ఆనుకొని ఉన్న భూమి అమ్మకానికి ఉంది. సో దీని డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు హైదరాబాద్కు దగ్గరలో ఉండాలి, కాబోయే త్రిబుల్ ఆర్కు చాలా దగ్గరలో ఉండాలి. అది విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు ఆనుకొని ఉంటే, క్లియర్ టైటిల్లో ఉన్న భూమి అయితే మనకు ఇన్వెస్ట్మెంట్కైనా చాలా బాగుంటుందని చాలామంది అనుకుంటారు కదా. అయితే ఈ ల్యాండ్ మీకోసమే. 14 ఎకరాల 5 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఇది విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు ఆనుకొని ఉంది. మండలానికి చాలా దగ్గరలో ఉంది. ఇది కాబోయే త్రిబుల్ ఆర్కి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో, మన హైదరాబాదు నుండి అయితే 47 కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాదుకు 64 కిలోమీటర్ల దూరంలో, ఇబ్రహీంపట్నానికి 47 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ యొక్క ల్యాండ్కు రైతు బంధు పడుతుంది, రైతు బీమా వర్తిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ప్రతి ఒక్క స్కీమ్ వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన అమౌంట్ డబ్బులు కూడా వస్తున్నాయి. మనకు లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్లో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. అండ్ వాటర్ పరంగా మాత్రం ఇందులో ఒక బావి ఉంది, ఒక బోరు ఉంది. సో కల్టివేషన్లో ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. మనకు హైదరాబాద్ నుండి అయితే చాలా దగ్గరలో ఉంది కాబట్టి తీసుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి వచ్చేసి కేవలం 55 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. ఇది కాబోయే త్రిబుల్ ఆర్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఎకరానికి 55 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. ఇది village to village road facing చాలా బాగుంది. అండ్ కల్టివేషన్లో ఉన్న ల్యాండే, వరి అండ్ పత్తి వేశారు. కల్టివేషన్లో ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో సైట్ విజిట్ రావాలన్నా బిఫోర్ మాకు కాల్ చేయండి. ఇది రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.